అరే రాబు, ఏం చేస్తున్నావు రా?
దా కూర్చో.
ఇంకేం సార్, అంత బాగా?
ఏమున్నదిరా, ఏం పని ఉన్నదా? అట్టిగా సెల్లు చూసుకుంటుంటున్నా, ఏదో టిక్ టాక్ వీడియోస్. ఏ అవ్వ మంచిగా చేస్తారా వీళ్ళు చూడు. వారే వా, అరే ఇట్లా చేయాలరా డ్యాన్స్ మనం కూడా.
అంతే అంటావా? చేద్దాం చేద్దాం. ఏ లేదు, పొద్దున ఇప్పుడు ఇవాళ దాకా మైండ్ అంతా గరమైంది గరమైందిరా.
మైండ్ ఖరాబ్ అయిందా?
ఆ, మొత్తం బాబాయ్ మొత్తం మైండ్ తిని తిని వాష్ చేసి ఇప్పటిదాకా తలకాయ నొప్పి చేసిండు.
ఎందుకురా?
మందు తాగద్దు, సిగరెట్ తాగద్దు అంటాడు, ఏదంటే ఏదద్దు అంటాడు. అది ఏదో నీతి వాక్యాలు చెప్తాడు. ఇక ఇక మనం ఎన్ని వినట్టులా.
లేదురా, బాబాయ్ చెప్పింది మంచిదేరా, నీతేరా.
అంతే.
నీకు కథ చెప్పాలనా?
చెప్పురా.
సరిగ్గా ఆరు నెలల క్రితం నా జీవితంలో జరిగిందిరా.
ఆ, ఆ,
బాబాయ్ చెప్తే వినలే. ఆ కథ చెప్పాలనా?
చెప్పురా.
ఇక్కడేం చూస్తానవరా, అక్కడ చూడరా. కడి ఒకసారి ఇటు.